సార్. నేను ఆర్ఎంపీ మెడికల్ ప్రాక్టీషనర్గా చేస్తున్నాను.
Yeah, continue sir, continue.
అయితే మార్కెట్లో ఫుడ్ ప్రొడక్ట్స్ అనేవి చాలా వచ్చేవి, చాలా చేశాను కూడా, చాలా చూశాను కూడా, వాడించాను కూడా, వాడాను కూడా. అయితే నాకు రెనాటస్ వాడిన తర్వాత వచ్చినటువంటి రిజల్ట్ మాత్రం అద్భుతం అండి. అది ఎలా అంటే మరి ఎవరి విషయంలోనో జరిగిందో లేదో తెలియదు కానీ రీసెంట్గా నా ఒక పేషెంట్ విషయంలో, అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్లో ఒక కుర్రోడికి స్కిన్ డిసీజ్ వచ్చింది. అతనికి వాడించినట్లయితే 3 months result వచ్చింది, తగ్గిపోయింది పూర్తిగా. బ్లడ్లో బాగా ఇన్ఫెక్షన్ వస్తుందండి, బ్లడ్లో ఇన్ఫెక్షన్ తగ్గింది. పైన స్కిన్ మీద వచ్చినటువంటి మొత్తం మత్తలు కానీ దురదలు కానీ పూర్తిగా తగ్గిపోయాయి. అదే ఇంట్లో వాళ్ళ మదర్కి, అంటే నాకు సంవత్సరంన్నర నుంచి వాళ్ళ పరిచయం అండి, ఫ్యామిలీ డాక్టర్గా వాళ్ళ ఇంట్లో ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా నేనే చూస్తాను. వాళ్ళ మదర్కి ఒకసారి నాకు కాల్ చేశారు, డాక్టర్ గారు మీ దగ్గర ఒక విషయం దాచానండి, కానీ మా వారు ఒప్పుకోలేదు, డాక్టర్ గారితో చెప్పాలి తప్పకుండా, ఏది దాయకూడదు, ఆయన ఎటువంటి సలహా ఇస్తారో మనం చూడాలి కదా అని చెప్పి అన్నారు. ఏంటమ్మా పర్లేదు చెప్పమ్మా అని చెప్పేసి అని అడిగాను. అడిగితే నాకు 9 సంవత్సరాల నుంచి HIV ఉంది సార్, నేను గవర్నమెంట్ హాస్పిటల్లో మెడిసిన్స్ వాడుతున్నాను, థర్డ్ స్టేజ్లో ఉన్నాను సార్ ఇప్పుడు నేను. స్కిన్ మీద దురదలు అవి రావడము, తలనొప్పిగా ఉండడము, తరచూ ఫీవర్ రావడము, మోషన్స్ అవి అవ్వడము, వెయిట్ క్రమేపీ తగ్గిపోవడము జరుగుతుంది అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. సరేనమ్మా ఫోన్లో మాట్లాడొద్దులే, నేను వస్తాను, వచ్చిన తర్వాత మాట్లాడదామని చెప్పేసి నా వీక్లో వెళ్ళడం జరిగింది. కూర్చోపెట్టి ఒక గంట 1 అవర్ ధైర్యం చెప్పాను. ఏం పర్లేదమ్మా, మీ అబ్బాయి వాడుతున్నాడు కదా రెనాటస్ క్యాప్సూల్స్ వాడి చూడండి, ఇప్పటివరకు మీరు ఎన్నో మెడిసిన్స్ వాడారు, అది కూడా వాడి చూడండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఎంతమంది పెద్ద పెద్ద డాక్టర్లు చూస్తున్నారండి, 9-10 సంవత్సరాల నుంచి రోజు రోజుకి పెరుగుతుందే ఉంది తప్ప బరువు తగ్గిపోతున్నాను తప్ప నాకు ఎటువంటి రిజల్ట్ కనిపించడం లేదు, థర్డ్ స్టేజ్లోకి వచ్చేసానని రీసెంట్గా 1 వీక్ క్రితమే అనడం కూడా జరిగింది.
బాధ పట్టుకునే.
స్టేజ్ టు స్టేజ్ మారే కొలది కూడా నా తాలూకు బాడీ సిమ్టమ్స్ కూడా మారిపోతున్నవి, ఈ పరిస్థితుల్లో నేను ఏం చేయాలి అని చెప్పేసి బాధపడింది ఆమె. సరేనమ్మా ఇంకా ఎప్పటివరకు అయింది కదా, నువ్వైతే రెనాటస్ స్టార్ట్ చేయని చెప్పేసి అని దగ్గరుండి ఆ రోజు నేనే స్టార్ట్ చేయించడం జరిగింది. విత్ ఇన్ 1 వీక్లో ఇంకా మరి అది ఎలా చెప్పాలో అద్భుతం అనమాట. ఇంకా నేను ఎక్కడా చూడలేదు, వినలేదు కూడా. వెయిట్ పెరగడం మొదలుపెట్టింది సార్. స్కిన్ డిసీజ్ మొత్తం కూడా ఆ స్కిన్ అంతా కూడా స్టాప్ అయిపోయి పూర్తిగా ఫినిషింగ్ వచ్చేసి ఆమె ముఖంలో తేజస్సు. ఫోన్ చేసి ఇంకా ఏడుపు అనమాట ఆవిడ, డాక్టర్ గారు నాకు మీరు పునర్జన్మ ఇచ్చారు, అని నాకు మళ్ళీ కొత్త జీవితాన్ని ఇచ్చిన వారే మీరు, నిజంగా నాకు ఆ దేవుడే మిమ్మల్ని పరిచయం చేశారు, చాలా అద్భుతం సార్ అని చెప్పేసి అని ఇప్పుడు రెండో బాటిల్ కంటిన్యూ చేస్తున్నారండి. బాటిల్కి కూడా క్రమేపీ కూడా అద్భుతమైన రిజల్ట్ అండి ఆమెకి. స్వయంగా నిన్న కూడా వచ్చారు మా ఇంటికి, చాలా బాగుంది డాక్టర్ గారు అని చెప్పేసి అని చాలా సరదా పడ్డారండి. ఇంకా అద్భుతమైన రిజల్ట్ హెచ్ఐవి విషయంలో నేను చాలా కేసులు చూశాను కానండి, ఎక్కడా ఈ విధమైనటువంటి రిజల్ట్ అయితే మాత్రం ఎక్కడా కనిపించలేదు. ఇంకా హెచ్ఐవి ఎటువంటిదో అందరికీ తెలిసిందే, అలాంటి దానికి రిజల్ట్ చూపించగలిగామంటే రెనాటస్ ద్వారా దేనికన్నా చేయగలము, చేసే సత్తా రెనాటస్కు ఉందనే నమ్మకం నాకు కుదిరింది సార్. చాలా అద్భుతం సార్, చాలా అద్భుతం. అయితే కాకపోతే టెస్ట్ మోనీస్ కొన్ని కొన్ని ఇవ్వలేని పరిస్థితి, తీసుకోలేని పరిస్థితి.
అవును సార్, కొంతమంది చెప్పడానికి ఇబ్బంది పడతా ఉంటారు రిజల్ట్స్ వచ్చినా కూడా.
అటువంటి పరిస్థితిలో అవును సార్, అవును సార్, అవును సార్,
సార్ మీ టోటల్ మీరు చాలా మంది పేషెంట్స్కి ఇవ్వడం జరిగింది, ఇంకేం మరి కొన్ని రిజల్ట్స్?
అన్నీ కూడా సార్, అన్నీ కూడా. నేను వరంగల్ జిల్లా మేడారం ఒక ఊరు పంపించడం జరిగింది సార్. ఆమెకు పీసీఓడి ప్రాబ్లం, హోల్సేల్ బట్టల వ్యాపారస్తులు, చాలా మెడిసిన్స్ వాడారు. వాళ్ళు ఆమ్వేలో చేశారండి. మేడం గారు కొరియర్ చేశారటండి, ఆమె వాడారట, ఎటువంటి రిజల్ట్ లేదట. ఆమెకు 4-5 ప్రాబ్లమ్స్ ఉన్నాయి, పీసీఓడి ప్రాబ్లం, సయాటికా ప్రాబ్లం, ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కానీ ఆమె వాడిన వెంటనే మేడం గారికి చాలా చక్కటి రిజల్ట్ వచ్చిందని చెప్పేసి 1 వీక్లో మళ్ళీ వాళ్ళ పాపకి కూడా ముఖం మీద పింపుల్స్ ఉన్నాయని చెప్పేసి అని ఆర్డర్ పెట్టడం జరిగింది. మళ్ళీ భద్రాచలంలో ఉన్నటువంటి వాళ్ళ ఫాదర్ గారికి పంపించడం కూడా జరిగిందండి, షుగర్ బీపీ మీద. మేడం గారు కూడా ఇప్పటికి కాల్ చేస్తుంటారు. ఆల్రెడీ ఐడి కూడా తీసుకోవడం జరిగిందండి. చాలా అద్భుతంగా రిజల్ట్ వస్తుంది సార్. ఇంకా చాలా ఎన్నెన్నో ఎన్నెన్నో చెప్పుకుంటూ చెప్పుకుంటూ టైం కూడా చాలు సార్.
డాక్టర్ గారు నా దగ్గర క్వశ్చన్
చాలా నేను జాయిన్ అయిన 3 మంత్స్లో సార్. చెప్పండి సార్,
డాక్టర్ గారు, నా దగ్గర క్వశ్చన్ సార్, మీకు ఒక క్వశ్చన్ వేస్తాను, మీరు ఆన్సర్ చేయాలి.
చెప్పండి సార్, చెప్పండి సార్.
ఒక 20-30 సంవత్సరాలుగా ఒక మెడికల్లో ఒక ఎక్స్పీరియన్స్ పర్సన్ మీరు. సో అలోపతి అండ్ మనకి ఆయుర్వేదిక్ రెండు కలిపి ఒక మీరు ఒక కొత్త ట్రెండ్ మీ ఏరియాలో క్రియేట్ చేస్తున్నారు.
సార్
నిజంగా మీకు చాలా నేమ్ ఉంది, నేను స్వయంగా చూశాను.
అవును సార్. సార్
సో మీరు చాలా సప్లిమెంట్స్ చాలా కంపెనీలు వినే ఉంటారు. అసలు రెనటాస్ నోవా కోసం మీ అభిప్రాయం ఒక చిన్న విషయంలో చెప్పండి సార్, ఒక లైన్లో.
అంటే స్టార్టింగ్ నేను 4 months అవుతుంది సార్ జాయిన్ అయ్యి రెనాటస్లోని.
యా.
చాలా వాడాను. అన్నీ కూడా నాకు ఇంక మార్కెట్లో వచ్చినటువంటి ఫుడ్ సప్లిమెంట్ అంటేనే నమ్మకం పోయింది నాకు. నా పరిధిలో కోటనందూరు అని చెప్పేసి ఒక కోటనందూరు కేఎన్ రాజు గారు ఉన్నారు సార్. నాకు 30 సంవత్సరాల నుంచి పరిచయం. ఆయన 6 months నుంచి నాకు చెప్తున్నారండి, డాక్టర్ గారు రెనాటాస్ అని చెప్పేసి మంచి ఫుడ్ ప్రోడక్ట్ వచ్చింది, చాలా బాగుంది, రిజల్ట్ బాగుంది, నేను వాడించిన తర్వాత మీకు చెప్తున్నాను, చూడండి చూడండి అని చెప్పేసి అంటే, లేదు సార్ నేను నమ్మనని కూడా ఆయనతో చెప్పడం కూడా జరిగింది ఎన్నోసార్లు. లేదు సార్ లేదు సార్ అని చెప్పి చూడండి ఒకసారి చూడండి, ఒకళ్ళిద్దరు చూడండి, లేకపోతే ఇంట్లో మీరు వాడి చూడండి అని చెప్పి చెప్పారు ఆయన. లేదు సార్ ఇంకా దయచేసి నన్ను ఇబ్బంది పెట్టొద్దని కూడా చెప్పేసాను ఒకసారి. తర్వాత మా మిస్సెస్కి గత 4 years నుంచి తరచూ పని చేస్తూ స్టవ్ దగ్గర ఉన్నా, లేదంటే ఎవరితో మాట్లాడుతూ ఉన్నా, అటు ఇటు తిరుగుతూ ఉన్నా ముఖం తిరిగి పడిపోతుండేదండి. అపస్మార స్థితిలో అంటే కళ్ళు తిరిగి అలా కుప్పకూలిపోయినట్టు అలాగే అయిపోతుండేది అనమాట. ఒక మెడికల్గా అనుభవం ఉండి నాకు 15-20 సంవత్సరాలు ఎన్నో మెడిసిన్స్ వాడాను, పెద్ద పెద్ద స్పెషలిస్టులను కూడా కలిశాను, నాకు తెలిసినటువంటి వాళ్ళని. ఏ ఫలితం లేదండి. బీపీ చూస్తే నార్మల్, షుగర్ ఏమన్నా ఉందేమో అంటే చూస్తే నార్మల్, వయసు చూస్తే చాలా తక్కువ. ఈ పరిస్థితిలో ఏం చేయాలో తెలియని పరిస్థితి అయిపోయింది 4 years నుంచి సార్. తర్వాత రాజుగారు చెప్పారు కదా అని చెప్పేసి ఇంట్లోనే వాడి చూద్దాము, ముందు మనం అంటూ వాడి ఏమన్నా రిజల్ట్ వస్తే బయట వాళ్ళకి ఇవ్వగలుగుతాము అనే ఉద్దేశంతో ఒక బాటిల్ తీసుకున్నాం సార్. వాడిన 1 వీక్లో స్వయంగా ఆమె మాటల్లోనే నాకు చాలా బాగుందండి, నాకు మళ్ళా ప్రాబ్లం రిపీట్ అవ్వలేదు ఇప్పటికొచ్చి ఈ వాడిన వారం రోజుల్లోనే. అంటే ఇంగ్లీష్ మెడిసిన్స్, అలోపతి మెడిసిన్స్ వాడినప్పటికీ కూడా మెడిసిన్ దారి మెడిసిన్ అయిపోయేది, తనకున్నటువంటి వ్యాధి తాలూకు లక్షణాలు తనకున్న అలాగే అయిపోతుండేది అనమాట. రోజు మెడిసిన్ వాడినా సరే అలా జరుగుతూనే ఉండేది. కానీ రెనాటాస్ క్యాప్సూల్స్ వాడిన తర్వాత 1 వీక్లో నాకు లేదండి చాలా ఫ్రీ అనిపిస్తుంది నాకే. ఆ ఒక్క విషయంలో కాదు, ఇంకా 2-3 విషయాల్లో కూడా చాలా ఫ్రీగా ఉన్నాను నేను. కొద్దిగా మా బరువు తేలిగ్గా తిరుగుతున్నట్టు అనిపిస్తుంది నాకు, నాకే తెలియని మార్పు కనపడుతుంది నా శరీరతత్వంలో అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. వెంటనే రాజుగారికి కాల్ చేయడం జరిగింది, చాలా సంతోషించారు. అలాగే ఒక సగం బాటిల్ వాడించానండి అంతే, సగం నేను వాడానండి. నాకు బ్యాక్ పెయిన్ సార్, నాకు ఎన్నో సంవత్సరాల నుంచి. ఒక బాటిల్ తీసుకొని తను సగం సగం నేను వాడి నాకు బ్యాక్ పెయిన్ తగ్గడమే కాకుండా తనకి మళ్ళా ప్రాబ్లం రిపీట్ అవ్వలేదు సార్. మరి ఇంకంతకంటా ఏం చెప్పగలను నేను రెనాటాస్ గురించి? అప్పుడు నేను ఒక నిర్ణయానికి వచ్చి రెనాటాస్ చాలా గొప్ప మనకి కలియుగ సంజీవినిగా నాకు నేనుగా అనుకోని చాలా అద్భుతం సార్. ఫుడ్ సప్లిమెంట్లో అంటే గ్రాడ్యువల్గా వాడగా వాడగా వ్యాధి తాలూకు కారకాన్ని బట్టి, తీవ్రతను బట్టి 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు అనేది ఉంటుంది. కానీ ఇంకొక విషయం అండి, కొన్ని కొన్ని సందర్భాల్లో శరీరం తాలూకు మెటబాలిజాన్ని బేస్ చేసుకొని పనిచేయడం అనేది కూడా నిజమే. కానీ కొంతమందికి టైం పట్టినప్పటికీ కూడా కొంతమందికి మాత్రం విత్ ఇన్ 10 days result కనిపించినటువంటి సందర్భాలు ఉన్నాయి సార్ నా సరౌండింగ్లో. చాలా అద్భుతం సార్, చాలా అద్భుతం.
Thank you sir, thank you very much sir Janaki.